ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా నెల్లూరు నగరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు రాష్ట నాయకులు అజయ్ కుమార్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఇందులో భాగంగా నాలుగు వందల మంది రక్తదానం చేసినట్లు చెప్పారు సోమవారం మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తామన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అబ్దుల్ అజీజ్ విజయభాస్కర్ రెడ్డి గునుకుల కిషోర్ కృష్ణారెడ్డి శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మా జనసేన జనసేన అధ్యక్షులు వారు అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సైన్స్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ ఆయన ఒక జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు జిల్లాలో గత నాలుగు రోజులుగా మేము ఆయన పుట్టిన దినాన్ని మేము జరుపుకుంటున్నాం మొన్న రాజరాజేశ్వరి టెంపుల్లో ఒక ఒక టంకాయలు కొట్టి పవన్ కళ్యాణ్ గారు వాడు కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్రంలో అందరు ప్రజలు బాగా ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం జరిగింది అలాగే నిన్న క్లీన్ అండ్ గ్రీన్ కింద ఒక రెండు వేలు చెట్లు పంపిణీ చేయడం జరిగింది పెద్ద ఆసుపత్రిలో పోయి కొంచెం క్లీన్ చేసి సాఫ్ చేసి అక్కడ కూడా చెట్లు నాటాం ఇవాళ బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం మన జనసేన పార్టీ కార్యాలయంలో దాదాపు నాలుగు వందలు ఇంకా ఎక్కువ జనాలు వచ్చి ఇస్తున్నారు మా జన సైనికులు వీర మహిళలు అందరూ కూడా అలాగే రేపు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ నిర్వర్తిస్తున్నాం ఈ హెల్త్ క్యాంప్లో డాక్టర్లు ఒక కార్డియాలజిస్ట్ అయితేమి ఆప్టోమెట్రిస్ట్ కంటి డాక్టర్ అయితే డెంటిస్టు ఆర్థోపెడిషియను అలాగే వివిధ దీనికి సంబంధించిన డాక్టర్లు స్పెషలిస్టులు అందరూ పాల్గొంటారు మెడికేషన్ కూడా ఫ్రీగా ఇస్తాము సో ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో రేపు పాల్గొన్నారని చెప్పి చేసుకుంటూ మా కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం మేము ప్రజాసేవ చేస్తూ ఈ సేవలో కార్యక్రమంగా మా సోదర పార్టీ అయిన తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వారు అజీష్ గారిని అలాగే తెలుగుదేశం నాయకులు మన నారాయణ కాలేజ్ మా ఈ కాలేజ్ మొత్తం పర్యవేక్షకులు జనరల్ మేనేజర్ మా విజయభాస్కర్ రెడ్డి అన్నని పిలిస్తే పెద్ద మంది చేసుకొని వాళ్ళు వచ్చారు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ మధ్య ఇవాళ ఈ విధంగా జరుపుకోవడం వచ్చిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు అన్న అలాగే ఇక్కడ ఎవరైతే రక్తం ఇస్తున్నారో జన సైనికులు వీర మహిళలు వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా కళ్యాణ్ గారి తరఫున చెప్పుకుంటున్నాం సో ఈ విధంగా మేము పవన్ కళ్యాణ్ గారిని ఆశయాలు ముందరకు తీసుకోబోతూ నెల్లూరు జిల్లాలో పార్టీని పటిష్టం చేసుకుంటూ ప్రజల సమస్యలు తీర్చే విధంగా ప్రజల అభీష్ట విధంగా ఈ ప్రజాప్రభుత్వం ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రజాప్రభుత్వం వాళ్ళ యొక్క దిశానిర్దేశం ప్రకారం ముందరకు పోతూ చేసుకుంటాం అదే రీతిలో ఈ క్లీన్ అండ్ గ్రీన్ కింద కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఈ జన్మదినం జరుపుకుంటున్నాం సో అందరూ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్పుకుంటూ రేపు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనవచ్చు ఈరోజు జనసేన నెల్లూరు జిల్లా కార్యాలయంకి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు ముఖ్య కారణం ఏంటంటే రేపు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన జన్మదినం రేపు ఈరోజు భారతదేశం మొత్తం సినిమా హీరోగా గుర్తింపు ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రియల్ హీరోగా ప్రజలందరిలో తెరపైనే కాదు ఆయన నిజంగా ఆయన నాయకత్వం తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రం గురించి దేశం గురించి ప్రజల గురించి ఆలోచించే నాయకుల్లో గొప్ప నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన జన్మదినం రేపు ఉంది కాబట్టి రెండు మూడు రోజుల నుంచి కానీ జన సైనికులందరూ అందరూ ఒక పండగగా సమాజ సేవ చేస్తున్నారు ఏదో కేకులు పోసుకొని గందరగోళం చేసుకునేది కాకుండా సమాజానికి ఒక ఒక మెసేజ్ ఇవ్వాలి నిన్న స్వచ్ఛ భారత్ చేశారు గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్ కావచ్చు అక్కడ స్వచ్ఛ భారత్ చేసి దాదాపు రెండు మూడు వేల మొక్కల్ని కానీ వారు జన సైనికులందరూ పంచడం జరిగింది ప్రజల్లో ఈరోజు నాలుగు వందల మంది జన సైనికులు స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చే యువత అందరూ ఈరోజు రక్తదానం చేయడం జరిగింది రక్తదానం అన్ని దానాల కన్నా ఎక్కువ మనకు అవసరం వచ్చిన రోజు తెలుస్తుంది దాని పరిస్థితి ఈరోజు ఈ వర్షాకాలాలు క్లైమేట్ చేంజ్కి ఎక్కడ చూసినా డెంగ్యూ ఇవన్నీ ఉన్నాయి ప్లేట్లెట్ కౌంట్స్ అవసరం ఈరోజు అంది ఇంతమంది ఇవ్వడం వల్ల అనేక మంది ప్రాణాలను కాపాడే యొక్క మంచి పని చేస్తున్నారు మరి ఈ కార్యక్రమాన్ని రేపు కానీ జన్మదినం రోజు మెగా మెడికల్ క్యాంప్ పెడుతున్నారు దాంట్లో అనేక స్పెషాలిటీస్ పెడుతున్నారు స్పెసిఫిక్గా కార్డియాలజీ కానీ పెడతా ఉన్నారు సో అందరికీ నమస్కారం ముఖ్యంగా నెల్లూరు జిల్లా జనసేన నాయకులకి వీర మహిళలకి రాష్ట్ర అధ్యక్షుడు అజయ్ గారికి అదేవిధంగా జిల్లా నాయకులందరికీ కూడా జనసేన నాయకులందరికీ కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి రేపటి దినమున బర్త్డే సందర్భంగా ఈరోజు వాళ్ళ జిల్లా పార్టీ ఆఫీస్ వద్ద బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన జనసేన నాయకులు గారికి ఈ బ్లడ్ క్యాంప్కి నన్ను ఆహ్వానించిన అజయ్ గారికి జనసేన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్లో కనీసం నాలుగు వందల మందికి పైగా మహిళలు మరియు యువత అందరూ కూడా జనసేన అభిమానులు అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఇంతే కాకుండా గత నాలుగు రోజుల నుంచి కూడా వనమహోత్సవ కార్యక్రమం కావచ్చు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కావచ్చు ఈరోజు బ్లడ్ క్యాంప్ కావచ్చు మరి ఇంకా వీళ్ళు కూడా ఆహ్వానం తెలియపేటప్పుడు కూడా ఫ్లవర్లవి కాకుండా కూరగాయలు ఇచ్చి నిత్యావసర వస్తువులు ఇచ్చి ఆహ్వానించడం కూడా ఒక కొత్త మార్గానికి శుభ సూచకంగా చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారే కారణం ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కూడా ఆయన సేవలు ఎంతో అవసరం ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఈ ఆహ్వానానికి మన్నించి రావడం చేసినందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకున్నాను ఈ ప్రోగ్రాంకి నన్ను చేసి అందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను థ్యాంక్ యూ